पीछे देखो, पीछे पीछे तो देखो।
ఈకుంది నా కొడక.
బర్ర పెండ ఎద్దు పెండ తెచ్చుకొని పెట్టుకో, తెల్లగా అవుతావు. పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
ఏం కాదులే,
పంది బలిసినట్లు బలిసిన తోముతా దూకో వదిలేసాయి. పంది బలిసినట్లు బలిసిన తోముతా దూకో వదిలేసాయి.
ఏం కాదులే,
పోతాయి నీ చేతులు అరిగిపోతాయి, సున్నితమైన చేతులు అరిగిపోతాయి.
ఆకలేస్తుంది.
పెళ్ళైనాక నేర్చుకోవాల్సిందే.
ఏం అవసరం లేదు, నేను మంచిగా చూసుకుంటాలే. ఏం అవసరం లేదు, నేను మంచిగా చూసుకుంటాలే.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం ఎందుకు కల్లా చూసిపోకల సుట్టేసుకోవే సీరలా.
నీ మొగుడు తంతాడు అప్పుడు.
లేదంటే మనమే తెచ్చుకుందాం, మనమే తెచ్చుకుందాం, ఇంట్లో పెట్టుకుందాం, మనమే తెచ్చుకుందాం, ఇంట్లో పెట్టుకుందాం.
ఏంది
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
నీ మెంటలోడా నాకు ఎప్పుడైనా తినిపించినా నీ మొక్కానికి?
No, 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 no.
ఆను ఆను తిను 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 తిను. పోవే, జెర్సే మీ చెల్లెతో మాట్లాడతా, జెర్సే మీ చెల్లెతో మాట్లాడతా.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా, ఈ లోకం మొత్తం నేను.
Thank you.
తింటావా నువ్వు కూడా?
బంగారు నువ్వు బావా అంటే చెప్పలేని సంబురాలు, చెప్పలేని సంబురాలు, పట్టారాని సంతోషాలు.
అది తెచ్చిన ఓకే, తినిపించేదాకా పోతున్నావా? చేతులు లేవా అవే నీకు?
అమ్మ బాగా తినిపిస్తుంటే నీకేమైతుంది? అమ్మ బాగా తినిపిస్తుంటే నీకేమైతుంది?
ఇట్లా చూస్తావేంది, ఇట్లా చూస్తావేంది?
ఈకుంది ఈకుంది నా కొడక. నేను ఈడ్చుకొట్టి.
Hello guys, welcome back to our channel. ఈరోజు ఏం చేద్దాం మీ అక్క మీద?
అక్క మీద ఏం చేద్దామంటే లైక్ అక్కని జెలస్ ఫీల్ చేద్దాం. జెలస్ అంటే
ఇక జెలస్ ఫీల్ కావాలంటే నీ మీద ఎక్కువ ప్రేమ చూపెట్టాలి.
నా మీద ఎక్కువ ప్రేమ, కేరింగ్ అట్లా చూపిస్తాము. చూపి సో మా అక్క ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఎలా ఫీల్ అవుతుంది చూద్దాం. సో కొడితే అయితే నాకు తెలియదు.
ఎట్లా ఫీల్ అవుతుంది? కొడుతుంది కొడుతుంది. ఇక ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ కెమెరా పెడతా, నార్మల్గా లాగ్ తీసినట్లు లయ ఏం చేస్తున్నావు ఏందని నార్మల్గా కొన్ని వీడియోలు ఎట్లా తీస్తాం అట్లా ఆల్రెడీ ఇట్లా పెడతా, కెమెరా పెట్టేసి ఇది అనేది కంటిన్యూ చేస్తా. సో కంటిన్యూ చేసుకుంటేనే దీని మీద ప్రేమ చూపిస్తా, లయ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటుంది, ఎలా రియాక్ట్ అవుతుంది అనేది వీడియో అన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇక మా మరదలతోనైతే ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి, లయ మీద ప్రాంకులు అయితేనే ఉంటాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి మన వీడియోలు చూస్తూనే ఉండాలి, షేర్ చేస్తూనే ఉండాలి, సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఇక స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
ఓకే,
మా లయ ఏం చేస్తుందో చూపిస్తాగండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎంటికల కంటకుండా పెట్టు.
ఓకే.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
బాగానే పెడుతున్నావే. పింకీ ఏమైంది?
ఏం కాలే.
పెట్టు. ఏమైంది పెడతలేవు? ఏమైంది పెడతలేవు?
నీకుంది నీకుంది నా కొడక.
సెన్స్ ఉందా నీకు అసలు? నాకు అర్థం కాదు. ఉందా అసలు సెన్సు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సేవలు చేయించుకోనికే తెప్పించుకున్నావా? సేవలు చేపియడానికి వచ్చిందా ఏమో నీకు? సేవలు చేపియడానికి
ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావే అసలు అర్థమవుతలే.
ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
కనిపిస్తలేదా? ఏం చేస్తున్నావు?
అదేదో పెండ పెట్టుకుంటున్నావు, అది తెచ్చుకొని పెట్టుకో. బర్ర పెండ ఎద్దు పెండ తెచ్చుకొని పెట్టుకో, తెల్లగా అవుతావు. ఆ బర్ర మీద నీళ్ళు పోసి ఎంత దోమినా తెల్లగా కాదు అసలు దానివి. ఈ నైట్ వేసుకున్న ఫేస్ కంటే ఏమో ఫేస్ ప్యాకులు గీకులు అవసరం ఇవన్నీ వేలు వేలు పెట్టి చేయించుకుంటారు పార్లర్లలో. అవసరమా నువ్వు ఇంట్లో మాసిపోయిన ముఖానికి అది పెట్టి నేను పెడతా, నన్ను అడగొచ్చా? పెడతా, పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. దా సేవలు చెప్పినకే తెచ్చుకున్నావు అవే చేతులు అరిగిపోతాయి పింకి. ఏమనుకుంటున్నావా నువ్వు? నాకు అర్థం కాదు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
సెన్స్ ఉండాలి ఇంతనన్నా.
కాకరకాయ కూర అయిపోతుంది, స్మెల్ గుమగుమలాడిపోతుంది.
అక్క కాకరకాయ ఏందక్క సండే రోజు మేము కాకరకాయ
నువ్వేంది వీడియో తీస్తున్నావు?
ఏం లేదు, ఉట్టిగా తీస్తున్నా నార్మల్గా.
ఏంది నీ బాధ?
సండే కాకరకాయ ఎవరైనా తింటారా అక్క?
మంచిదే కాకరకాయ.
చికెన్ మటన్ చేయాలి.
చికెన్కి రోగం వస్తుంది తింటే.
లేక లేక చెల్లి ఇంటికి వచ్చింది అనేసి అక్క సండే రోజు బెండకాయ కాకరకాయ పొట్లకాయ ఏందక్క నువ్వు?
టెన్షన్ పడకు, నీకోసం బెండకాయ చేసిన. హెల్త్కి మంచిదే వెజిటేబుల్స్. ఒక్క 5 నిమిషాలు ఆగే, బాసన తోమేస్తే అందరం కలిసి తినవచ్చు.
ఆకలి అవుతుంది అక్క.
జరుగు.
సరే నేను తోముతా, నువ్వు అదన్నీ పెట్టుకో, నేను తోమేసి వస్తా.
నేను తోమేస్తా, కొన్నే ఉన్నది.
ఏం కాదులే, నేను తోముతా.
సరే తొందరగా తోమేసి.
పింకి నువ్వు దోమకు ఆగు, మీ అక్క దోముతుంది.
మరి
పంది బలిసినట్లు బలిసిన తోముతుంది, ఊకో వదిలేసాయి.
ఏం కాదులే,
పంది బలిసినట్లు బలిసిన తోముతుంది, ఊకో వదిలేసాయి.
ఏం కాదులే. అక్కకి హెల్ప్ చేస్తున్నా, తొందర తిందాం బావా, ఆకలేస్తుంది.
వద్దు, నీ చేతులు అరిగిపోతాయి, నీ చేతులు అరిగిపోతాయి, సున్నితమైన చేతులు అరిగిపోతాయి. వద్దు.
ఎందుకు దోంపిస్తావు? లేక లేక వచ్చింది, అరిగిపోతే చేతులు.
అది నా చెల్లె, నీ చెల్లె కాదు. ఎందుకంత ఫీల్ అవుతున్నావు?
నా మరదలే, మరదలంటే ఏంది?
అయితే పెళ్ళైనాక నేర్చుకోవాల్సిందే.
ఏం అవసరం లేదు, నేను మంచిగా చూసుకుంటలే. ఏం అవసరం లేదు, నేను మంచిగా చూసుకుంటలే.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం ఎందుకు.
అంటే పెళ్ళైన తర్వాత మంచిగా చూపిస్తలే అంటే చూసుకో అని చెప్తలే అంటున్నా. ఒకసారి చూడే ఎంత మంచిగా ఉందో, ఎంత అందంగా అనిపిస్తుందో. నువ్వు వేసుకొని ఉంటావు ఈ నైటీలు వేసుకొని గబ్బు గబ్బుగా, ఆ బర్రెకు అది ఏమంటారు బురద రాస్తే ఎట్లుంటారో అట్లున్నది ఈ నైటీ.
పని చేసేటప్పుడు ఎవడైనా నైటీలు వేసుకొని చేస్తాడు, ఇట్లాంటి బట్టలు వేసుకొని చేయడు. పెళ్ళి కాకముందు నేను కూడా ఇట్లానే వేసుకున్నా.
సరే ఏం చేసింది కూర? ఏం చేసిందంట?
కారకాయ
కాకరకాయ బావా.
ఇక కాకరకాయనా? నేను తెస్తలే, మా జొమాటో నుంచి ఆర్డర్ పెడతా. ఏం కావాలి? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అన్నీ రెండు పెడతా.
లస్కర్లో నిన్ను చూసినా.
నువ్వు ఆమె తింటుంది ఆ కాకరకాయలు వేసుకొని, కాకరకాయ వేసుకొని ఇళ్ళ నుండు
చికెన్ మటన్ తినదు రైట్. అంటే నువ్వు తినవు అని చెప్పి ఈరోజు మాకు కూడా చికెన్ చేయలేదు కదా నువ్వు.
గట్లనా?
అట్లా చేస్తావు అక్క లేక లేక ఓకే.
నేను తెస్తలే, మనం రెస్టారెంట్ కన్నా పోదాం, బయటకన్నా పోదాం. తీసుకోదా తీసుకోదాం, వస్తారా?
ఓవర్ యాక్షన్ చేయకు.
ఓవర్ యాక్షన్ ఏంది? లేక లేక వచ్చింది, ఇక కాకరకాయ కూర చేసుడు ఏంది నువ్వు? నడు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తే నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా.
లయా, మీ చెల్లెకి పిలవకుండా పంది తిన్నట్లు తింటున్నావే, నాకు అర్థం కాదు.
నువ్వేంటి పొద్దు నుంచి వీడియోలు తీస్తున్నావు?
కాదు, మీ చెల్లెకి పిలవవా?
దాన్ని అప్పటి నుంచి పిలుస్తున్నా. ఏ పింకీకి రావే, ఆకలి అవుతుంది అన్నావు కదా, అప్పుడే తిందురా.
అక్క వస్తున్నా,
ఎంతసేపు దా,
నువ్వే అన్నం పెట్టి పిలుస్తాను,
ఎంతసేపు నుంచి తిను
కాదు, అన్నం చూడు, నువ్వు ఇంతగానం వేసుకున్నావు గిన్నె నిండా, మీ చెల్లెకేంది ఇంత కొంచెం వేసినావు?
అది తినది, కొంచెమే తింటుంది అది పిచ్చి మొహంది.
అయినా స్పూన్ లేకుండా తింటుందో తినదో మీ చెల్లె?
నువ్వు తినిపించచ్చు కదా.
తినిపియాలా? ఒక్క నిమిషమా, తినిపిస్తా. పాపం అదే అవుతుంది అనుకుంటా.
చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
ఏమనుకోకు, నీకు అది తెస్తా బిర్యానీ లేదో నైట్లో పోదాం రెస్టారెంట్ కూడా.
నైట్ తిన్నా.
అందుకే బెండకాయ కూర వండిపించిన మీ చెల్లితో, తిను.
కళ్ళ చూసి పోకల సుట్టేసుకోవే సీరలా.
నీ మెంటలోడ నాకు ఎప్పుడైనా తినిపించినా నీ మొక్కానికి
అరే ఏమవుతుంది?
సంపుతా, తినిపి. ఏ తిను, చేతులు లేవా?
అరే ఆకలి అవుతుంది అంటేనే.
కథలు పడుతున్నావా? తిను.
చిన్న పిల్ల ఇప్పుడే పుట్టినట్టు చేస్తున్నావు. తిన.
తిను తిను, ఏం కాదు, తిను తిను. అరే తినే దగ్గరికి వెళ్ళి అలా వేయదు.
నాకు ఎప్పుడైనా తినిపించావారా?
సరే నువ్వు తినిపి, నువ్వు తినిపి.
నీకు చేతులు ఉన్నాయా? నువ్వు తిను.
నా చేతులు నొప్పి అవుతున్నాయి.
తిను. ఎందుకు అమ్మా ఏం చేసినావని ఇప్పుడు ఎట్లుంటే పెళ్ళైనాక ఎట్లుంటావు?
తిను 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 తిను.
బాగా తినిపిస్తున్నా నీకు.
పెళ్ళైనాక బాగా వచ్చి తినిపిస్తాడా నీకు?
చూసుకోవతా.
నీ మొగుడు తంతాడు అప్పుడు.
లేదంటే మనమే తెచ్చుకుందాం, మనమే తెచ్చుకుందాం ఇంట్లో పెట్టుకుందాం, మనమే తెచ్చుకుందాం ఇంట్లో పెట్టుకుందాం.
ఏంది ఎందుకు ఎందుకు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
నీ చంప నాకు ఎప్పుడైనా తినిపించాను బుక్కలు బుక్కలు అట్లా పెడుతున్నావు దెబ్బ దెబ్బ.
నీకు బాధ అదే ఉంది. నీకు రా ఇక్కడ అమ్మ, ఇక్కడ అమ్మ, ఇక్కడ తిను, ఇది తిను, ఇక్కడ జర, ఇక్కడ తిను. నీకు తినబెట్టాలి అంతే కదా, తినబెట్టాలి.
No, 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 no.
ఆను ఆను, తిను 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 తిను. తినబెట్టాలంట, తినబెట్టాలి. తిను.
ఆమెకు ఇట్లా అనిపిస్తున్నా,
ఎట్లా తినిపించాలి? పాపం ఏదో చిన్న పిల్ల కదా అని తినిపిస్తుంటే తిను. దా పట్టు,
ఆమెకి ఇట్లానే తినిపిస్తున్నావు. చిన్న చిన్న ముక్కలు పెట్టినావు.
తిను, పట్టు, నువ్వు ఫస్ట్ పట్టు.
నేను మంచిని దున్నపోతుని కాదు, మెల్లగా తినిపి.
సరేదా అమ్మో తినమ్మా.
నడు.
అరే.
నువ్వేందే కథలు పడుతున్నావు? తినా.
సో ఎంత అది చేస్తారు చూసిరా గాయస్, ఇట్లుంటుంది.
పిన్ని ఫోన్ చేసి ముడ్డి వలగొడతా.
పోనీ అని తినిపిస్తే ఇట్లుంటుంది. మీ అక్క పోని బయటికి పోని నీకు తినిపిస్తలే మంచిగా,
మనం సాయంత్రం
నువ్వు వీడియో
బిర్యానీ తెప్పిస్తా,
బయటకు
ఆపు, వీడియో ఆపు, నువ్వు సంపుతా.
బిర్యానీ తెప్పిస్తాను సరేనా?
మనం డిన్నర్ పోదాం బాగా సాయంత్రం.
డిన్నర్ కోసం.
ఏదో తేడా కొడుతుంది, ఏదో తేడా కొడుతుంది.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
లయా తిన్నావు, వచ్చినావు, కూర్చున్నావు, ఏం పని చేసుకోవా? మీ చెల్లి అంటే రెస్ట్ తీసుకుంటుంది, నీ ఏంది ఊరికే ఏం పని లేదా?
నువ్వేంది ఊక వీడియోలు తీసుకుంటున్నావు ఉంటావు? ఇక ఏం పని చేయాలి? పొద్దంతా చేసింది సరిపోలేదా?
అదేందిలే నాకు అర్థం కాదు. పోయి పని చేసుకో, పో పో. ఆ తిన్న గిన్నెలు ఇప్పుడు ఇప్పటిదాకా తిన్న గిన్నెలు ఉన్నాయి, పో తినిపో, కడిగైపో. తిన్నావుగా, ఇంత తిన్నావుగా, పో పోవే. జెర్సే మీ చెల్లెతో మాట్లాడతా, జెర్సే మీ చెల్లెతో మాట్లాడతా.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా, ఈ లోకం మొత్తం నేను.
ఏ పో అంటే ఎప్పుడు ఫోన్ చూసుకుంటా కూర్చోవా, పో. సరే కానీ అన్నం తిన్నారు, ఏం తినబుద్ధి అవుతలే
నాకైతే మంచిగా స్వీట్ తినాలనిపిస్తుంది, అది కూడా కలకండ్ ఇట్లా నోట్లో వేసుకుంటే సూపర్ ఉంటుంది. తీసుకురా పోయి.
నీకు? పింక్
నాకు కూల్ డ్రింక్ తాగాలని ఫుల్ వేడవుతుంది.
Cool drink సరే నేనైతే తీసుకొచ్చిన ఆల్రెడీ ఒకటి ఉంది, తీసుకొస్తా.
అవునా, తీసుకురా పో. మీ బావకి అంటే ఎంత ఇష్టమే నిజంగా. నా కోసం స్వీట్ ఇష్టమని స్వీట్ దేనికి పోతుండు.
ఎంతైనా వైఫ్ కదా ఉంటుందిలే.
నీకేమి ఇష్టమే?
నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా
ఐస్ క్రీమ్ ఇష్టమా? నాకు ఇష్టమైనది బావ.
ఇవ్వాలయ్యా.
Ice cream.
Ice cream.
మండుతున్నట్టుంది.
మీ చెల్లెకంటే ఇష్టం కదా అట్లానే. అయ్యో
అక్కకు కూడా ఐస్ క్రీమ్ అంటే ఇష్టమే.
అవునా?
Thank you బావా.
తింటావా కూడా?
బంగారు నువ్వు బావా అంటే చెప్పలేని సంబురాలు, చెప్పలేని సంబురాలు, పట్టారాని సంతోషాలు.
నాకేమి ఇష్టం?
ఆగే తినిపిస్తున్నా, తినని.
నాకేమి ఇష్టం?
ఏమి ఇష్టం? ఇది ఇష్టం, తిను.
నాకేమి ఇష్టం?
తినే.
నాకు ఐస్ క్రీమ్ ఇష్టమా?
మరి ఏమి ఇష్టం?
నాకేమి ఇష్టం?
మరి ఏమి ఇష్టమే?
నాకేమి ఇష్టమో కూడా నీకు తెలియదు. ఆమె నిన్న కాక మొన్న వచ్చింది, ఆమెకి ఏమి ఇష్టమో నీకు తెలుసు.
అరే ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు అనేటివి చెయ్యాలి.
ఇష్టాలు కూడా తెలుసుకుంటావు.
పిచ్చిదాన్న.
సరే, నాకేమి ఇష్టమో చెప్పు.
అదే స్వీట్ ఇష్టం నీకు?
ఏం స్వీట్?
అదే కలాకాన్ ఇష్టం. చాలు కదా, కలాకాన్ ఇష్టం. ఓకే.
కాదు, తెచ్చినావు ఓకే, తినిపించేదాకా పోతున్నావా? చేతులు లేవా అవే నీకు?
అమ్మ బాగా తినిపిస్తుంటే నీకేమైతుంది? అమ్మ బాగా తినిపిస్తుంటే నీకేమైతుంది?
ట్విస్ట్ చేస్తావా ఏంది? ఊకొచ్చి నాకు
ఎవ్రీ సండే వస్తా. ఏంది ఇప్పుడు?
ఏంది ఇప్పుడు?
ఏంది ట్విస్ట్ చేసి ఉంటావా ఏంది ఈడ?
తిను. అట్లా చూస్తావేంది? అట్లా చూస్తావేంది?
నీకుంది, నీకుంది నా కొడక. నేను ఈడ్చి కొట్టి.
తినిపియదా మీ చెల్లెనే కదా. సరే నీకు తినిపిస్తుందా?
నువ్వు తినిపి రాదే, ఎవరైనా
నాకు అవేమొద్దా?
పట్టు, తినిపిస్తా, తిను.
ఆమెకు తినిపించి నాకు తినిపిస్తాడంట. ఫస్ట్ ఆమె నేనా?
ఏందో ఏం చేస్తున్నా?
నువ్వు కథలు పడకు, పిన్ని ఫోన్ చేసి చెప్తాను ఇట్లనే ఓవరాక్షన్ చేస్తే.
ఎవరైతే ఏంది, నాకైతే ఐస్ క్రీమ్ చెప్పు. పిన్న ఇంకొక రెండు డబ్బాలు ఐస్ క్రీమ్ కొని దానికి అని చెప్తుంది.
సరే నువ్వు లేవు, పని చేసుకోపో.
నీకు ఎవరు చెప్పలేదా?
లేవు, నువ్వు పని చేసుకోపో.
నా మొగుడే చెప్పిండు. అదే ఎందుకు నువ్వేం చేస్తావు?
లేవు, నువ్వు పని చేసుకోపో. లేవు లేవు. అరే మీ చెల్లెతో కొంచెంసేపు మాట్లాడితేనే,
ఐస్ క్రీమ్ నేను చల్లవాడు.
నేను పని మనిషినా? నాకేమొద్దు పో.
ఏ చల్లవాడక్క
కొంచెంసేపు మాట్లాడతా పో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
తినులా కొంచెం తిను.
నీకు తెచ్చిన నువ్వు తినే, నాకెందుకు? ఎవరికోసం తెచ్చినా వాళ్ళకి తినిపి, నాకెందుకు తినిపిస్తున్నావు?
సరే పని చేసుకోపో.
నాడు బావ ఎక్కడికి ఇంకొంచెంసేపు ఉంటే కొడుతున్నాడు.
దా మనం పోదాం.
పని చేసుకోవాలంట పని మనిషినా నీకేమన్నా నేను?
సరే పండుకో.
మనం బయట కూర్చొని తిందాం నాడు.
దా.
నీకుంది, నీకుంది నా కొడక. నేను ఈడ్చి కొట్టి.